బ్రేకింగ్ న్యూస్ అంతర్జాతీయ మీడియా ముందు పాక్ ను ఎండగట్టిన భారత్. భారతదేశం మరోసారి అంతర్జాతీయ వేదికపై పాకిస్తాన్ తీరును ఎండగట్టింది. ఈసారి ఉగ్రవాదుల అంత్యక్రియల్లో పాక్ ఆర్మీ పాల్గొనడాన్ని భారత్ హై కమిషన్ విక్రమ్ దొరైస్వామి ప్రపంచానికి వెల్లడించారు. యూకేలో ఓ ప్రముఖ మీడియా సంస్థతో మాట్లాడిన ఆయన, పాక్ ఉగ్రవాదులను పెంచి పోషిస్తున్నదని, ఈ చర్యలు దానికి ఒక ఉదాహరణ అని స్పష్టం చేశారు. ఈ ఘటనలో లష్కరే తోయిబా కమాండర్ హఫీజ్ అబ్దుల్ రౌఫ్ ఉగ్రవాదుల మృతదేహాల వద్ద మత ప్రార్థనలు చేస్తుండగా పాక్ ఆర్మీ అధికారులు పక్కన ఉండటం ఈ వీడియోలో స్పష్టంగా కనిపించింది. ఈ వీడియో ఇప్పుడు ఇంటర్నెట్ లో వైరల్ అయింది. విక్రమ్ దొరైస్వామి ఈ విషయాన్ని ఆధారాలతో వివరించారు. పాక్ మంత్రముగ్ధంగా ఉగ్రవాదులకు మద్దతు ఇస్తూ వారి చర్యల ద్వారా అంతర్జాతీయ సాఫీ వ్యవస్థపై ప్రతికూల ప్రభావం చూపిస్తున్నట్లు తెలిపారు. భారతదేశం ఈ అంశాన్ని ప్రస్తావిస్తూ ప్రపంచం ముందుకు ఈ విషయాన్ని తీసుకురావడం ద్వారా పాకిస్తాన్ వైఖరిపై ప్రాధాన్యతను పెట్టింది. ఉగ్రవాదుల మరియు పాక్ ఆర్మీ మధ్య ఉన్న అనుబంధం మరింత బలపడుతున్నందుకు పాక్ వైఖరిని ఖండించే ప్రస్తావనలో భారత్ తాజాగా కీలకమైన పాత్ర పోషిస్తోంది.